హలో స్నేహితులారా, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మా ప్రయాణం భద్రాచలం. నేను మా స్నేహితులు అందరం కలిసి భద్రాచలం వెళ్దామని చెప్పేసి ఒక నిర్ణయం తీసేసుకున్నాం. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ లొకేషను మా ఊరి దగ్గరలో ఉన్నటువంటి రేపాకు గొమ్ము, రుద్రమకోట, కూనవరం, విఆర్పురం సర్కిల్లో ఉన్నటువంటి లొకేషన్. మేము భద్రాచలం వెళ్ళాలంటే రెండు మార్గాలు ఉంటాయి. ఒకటి, డైరెక్ట్ రోడ్డు మీద bike వేసుకుని వెళ్ళొచ్చు. లేదు త్వరగా వెళ్ళాలి అనుకుంటే షార్ట్ కట్లో ఇలా ఈ టైటానిక్ బోట్లో కూనవరం వెళ్ళి అక్కడ నుండి బై రోడ్డు భద్రాచలం వెళ్ళిపోవచ్చు. పడవ దిగంగానే మాకు ఎదురయ్యే మొట్టమొదటి ఊరు మన కూనవరం. Welcome to Kunavaram. Boat ఆగింది, కూనవరం వచ్చింది. కూనవరంలో దిగంగానే రండి సార్ రండి అని ఎవరు అనలేదు. మా అంతటికి మేమే
కూనవరం సెంటర్ వరకు వెళ్ళి అక్కడ ప్రశాంతంగా ఒక టీ తాగి అటు ఇటు దిక్కులు చూస్తుండగా మా పాత స్నేహితులు కలిసి ఒరేయ్ బాగున్నావా అన్నారు. అని మేము బయలుదేరాం. వెళ్తూ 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 మార్గం మధ్యలో టెంపుల్స్, అనేక రకాలైనటువంటి చెట్లు, అందమైన భారీ వృక్షాలు. అక్కడ కాసేపు బండి ఆపి సరదాగా ఒక 4 ఫోటోలు దిగి ఆ చల్లటి చెట్ల కింద కూర్చొని కాసేపు సేద తీరాం. తరువాత వెంటనే బయలుదేరంగానే ఆ దగ్గరలో వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉంటే అక్కడ కూర్చొని ఒక 10 నిమిషాలు ధ్యానం ఆచరించి తరువాత ఆ ప్రకృతి ఒడిలో సేద తీరాం.
రోడ్డు బాగుందని చెప్పేసి స్పీడ్గా వెళ్తే మనకు ప్రాబ్లం కదండి, అందుకే స్లోగానే వెళ్ళాం. లాభం లేదని ఈసారి బండి నేను తీసుకొని స్లోగా నడిపానండి. నేను మంచోడిని కదండి, అందుకనే స్లోగా నడుపుకుంటూ నడుపుకుంటూ భద్రాచలం ఫైనల్లీ భద్రాచలం చేరుకున్నాం. భద్రాచలంలో చూడదగ్గ ప్రదేశాలన్నీ చూసేసి టెంపుల్కి కూడా బయలుదేరిపోయాం. అలా దర్శనం అదంతా ముగించుకొని రిటర్న్లో చక్కగా భోజనం చేసేసి ఐస్ క్రీమ్ కూడా తినేసి తిరుగు ప్రయాణంలో చక్కటి కాల్చిన మొక్కజొన్న పొట్ట ఒకటి తీసుకొని
తింటూ బయలుదేరేసరికి నాకు కూడా కావాలరా మొక్కజొన్న పొట్ట అని చెప్పేసి కూడా అలిగాడండి. వెంటనే ఇంకో మొక్కజొన్న పొట్ట తీసుకొని తినుకుంటూ ప్రశాంతంగా బయలుదేరి. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Subscribe my channel please. Thank you, thank you again.